అజీవిక మనము పెండింగ్ ఉంది కదా, అజీవిక ఎలా చేయాలో ఒకసారి చిన్న వీడియో ద్వారా వివరించడం జరుగుతుంది. దయచేసి అందరు కూడా ఫాలో కండి. వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. ముందుగా మనం లోకోస్ ప్లే స్టోర్లో నుండి లోకోస్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలాగ వస్తుంది. లాగిన్ అక్కడ డిఫాల్ట్గా ఇంగ్లీష్ ఉంటుంది, కింద తెలుగు పెట్టి కంటిన్యూ కొట్టాలి. కంటిన్యూ కొట్టిన తర్వాత చేంజ్ లాంగ్వేజ్ వస్తుంది, ఎస్ అని కొట్టేసేయండి. కొట్టిన తర్వాత మనము ఇక్కడ మీకు అందరికి తెలుసు కదా, నేను ఒక వివోది చేస్తున్నాను. ఆ వివో మనకి లోకోస్ లాగిన్ అందరికీ ఐడియా ఉందనుకుంటున్నాను. ఈపీఎల్ వీడియో చేస్తున్నా వీడియో చేస్తున్నా సార్. మనం ఇక్కడ లాగిన్ కావాలి. ఆల్రెడీ లాగిన్ ఇచ్చాం కదా, లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఆల్రెడీ క్రియేట్ పిన్ ఉంది కదా, మీరు ఏదైతే పెట్టుకున్నారో అదే పెట్టుకోండి. లేదా one two three four five six కొట్టుకున్నా ఓకే అవుతుంది. ఇలా వస్తుంది కదా. ఇక్కడ వచ్చిన తర్వాత మనము సిఆర్పి అజీవిక సెలెక్ట్ చేసుకుంటాం. సిఆర్పి అజీవిక సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ నోటిఫికేషన్ అడుగుతుంది, while using the app only this time. ఇక్కడ ఫస్ట్ క్లిక్ చేయండి, అలో అలో ఇవ్వాలి. నెక్స్ట్ ఇలా వస్తుంది కదా, మనం ఈ అజీవిక ఓపెన్ చేయగానే ఇక్కడ మెంబర్స్ మీద క్లిక్ చేయాలి. మెంబర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ అక్కడ జూలై సెప్టెంబర్ అని ఉంటుంది లక్పతి ఇది. ఇక్కడ పొటెన్షియల్ లక్పతి ఇది. ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేస్తాం. ప్లస్ మీద క్లిక్ చేసి నో అని ఉంటుంది. కొంతమందికి నో పెట్టినా వస్తున్నాయి, కొంతమందికి ఎస్ పెట్టినా వస్తున్నాయి. మీరు రెండు ట్రై చేయండి. ఇక్కడ నో పెట్టి ఓకే కొడుతున్నాను, ఒకవేళ రాకపోతే మళ్ళీ ఇంకో దాన్ని. నో పెట్టి ఓకే కొట్టిన తర్వాత ఇక్కడ గ్రూప్ల పేర్లు వస్తాయి. ఇక్కడ గ్రూప్ల పేర్లు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఎస్హెచ్జి కోడ్ వస్తుంది. కొంచెం తిరుగుతుంది. తిరిగిన తర్వాత ఇక్కడ పొటెన్షియల్ లక్పతి ఇది పేర్లు ఓకే అయితేనా సేవ్ అండ్ కంటిన్యూ కొట్టండి. లేదంటే మళ్ళీ బ్యాక్ పోయి ఎస్ కొట్టినా కింద నేమ్స్ వస్తాయి. రెండు విధాలుగా చూద్దాం. ఇక్కడ రాలేదు, నో పెడితే రాలేదు, ఓకే బ్యాక్ వెళ్తున్నాం. బ్యాక్ వెళ్ళి మళ్ళీ ప్లస్ కొడుతున్నాం. ప్లస్ కొట్టిన తర్వాత ఇక్కడ ఎస్ అని పెడుతున్నాం. ఎస్ అని పెట్టిన తర్వాత ఇక్కడ పేర్లు రావాలి కానీ రాలేదు. నో పెట్టినా రావట్లేదు, ఎస్ పెట్టినా రావట్లేదు. అది కొద్దిగా టెక్నికల్ ఎర్రర్ ఉంది, చూద్దాం. ఇక్కడ వచ్చినాయి చూడండి. మనం బ్యాక్ వచ్చినాం కదా, మళ్ళీ నో పెట్టి ఇక్కడ గ్రూప్లో సెలెక్ట్ చేసుకున్నా కింద పేర్లు వచ్చినాయి. ఇక్కడ చేసిన ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళ పేర్లు బ్లూలో ఉంటాయి, చేయని వాళ్ళ పేర్లు వైట్లో ఉంటాయి. దాన్ని క్లిక్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ కొడతాం. ఇక్కడ చూడు, confirm name selection, proceed. Proceed కొట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఎంటర్ప్రైజెస్ మనం దేన్ని చేస్తున్నామని సెలెక్ట్. మనం అన్నీ కూడా క్రాప్ బేస్డ్ కాబట్టి క్రాప్ బేస్డ్ అగ్రికల్చర్ అని పెడతాం. క్యాపిటల్ కేటగిరీ లోన్, ఇక్కడ capital source bank, type of capital ఇక్కడ సిసిఎల్ అని పెట్టండి. అమౌంట్ ఒక యాభై వేలు. ఇది నా మనము నాలుగు సార్లు చేయాలి కాబట్టి మీరు వచ్చిన పంటని నాలుగు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు చూద్దాం, ముందుకెళ్దాం. ఇక్కడ చేసేసాం, ఇక్కడ క్యాపిటల్ వచ్చింది. నెక్స్ట్ సేవ్ అండ్ కంటిన్యూ కొట్టాం. ఇక్కడ ఫామ్ ఫామ్ క్లిక్ చేసి మనం క్రాప్ బేస్డ్ అగ్రికల్చర్ దాన్ని టిక్ పెట్టాలి. టిక్ పెట్టి సబ్మిట్ కొట్టాలి. ఇక్కడికి సగం పార్ట్ అయిపోయినట్టు లెక్క. ఇక్కడ ఇక్కడ పార్షియల్లీ కంప్లీటెడ్ అని ఉంది. నెక్స్ట్ ఈ మూడు చుక్కల మీద క్లిక్ చేస్తే లైవ్లీహుడ్ యాక్టివిటీస్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ రెడ్, ఇది ఆరెంజ్ కలర్లో ఉంది కదా, దాన్ని క్లిక్ చే దాన్ని క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యాడ్ సీజన్ అని తీసుకోవాలి. యాడ్ సీజన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏం పంట వేసినాం, ఖరీఫ్. మనము జూన్ జూన్ నుండి అక్టోబర్ వరకు ఖరీఫ్ సీజన్. అక్టోబర్ తర్వాత అంటే ఎండాకాలం పంటలు వేస్తే దాన్ని మనం రబీ అంటాం అనమాట. ఇక్కడ క్రాప్ నేమ్ ఏం వేశారు, సపోజ్ నేను ఇక్కడ ఒక ఒకరిది ఎగ్జాంపుల్ చేస్తున్నా, గ్రౌండ్ నెట్. ఇక్కడ ఏరియా యూనిట్, ఇక్కడ ఎకరాల్లోనా హెక్టార్లోనా. ఎకరా అంటే మామూలు ఎకరా రెండు ఎకరాలు, హెక్టార్ అంటే రెండున్నర ఎకరా. మీరు ఎకరాల్లోనే చూపించండి ఎన్ని. సపోజ్ ఇక్కడ ఈ రైతుకి మూడు ఎకరాల పొలం ఉందనుకుందాం, మూడు ఎకరాలు. ఇక్కడ ప్రొడక్షన్ యూనిట్ కింటాల కింటాల పండిస్తారా కేజీల్లో, కింటాలు. ఇక్కడ గ్రౌండ్ నెట్ వేసాం మూడు ఎకరాలకి. ఎకరాకి పది పది మూటలు అంటే మూడు ఎకరాలకు ముప్పై మూటలు అవుతాయి. ముప్పై మూటలు అంటే నాలుగు నాలుగు పాటలు వేయాలి. ముప్పైలో నాలుగు అంటే ఏడున్నర అవుతుంది. మనం ఇక్కడ ఎనిమిది వేయండి, ఎనిమిది క్వింటాలు, ఎనిమిది క్వింటాలు. యూజ్ ఎంఎస్పి నో అని పెట్టేస్తాం. యావరేజ్ మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బుడ్డలు ఏం రేట్ ఉన్నాయి, ఏడు వేలు అనుకున్నాయి అనుకో, ఏడు వేలు అందాజుగా మీకు కరెక్ట్ చేస్తే మీకు ఎంత ఉంటే ఎంత వేయండి, ఓకేనా. ఇటుకేసిన తర్వాత కిందకు వస్తే ఎక్స్పెండిచర్, దీంట్లో సీడ్ అండ్ ఇన్పుట్స్కి ఎంత ఖర్చు పెట్టారు అంటే ఇత్తనాలకి, ఇవి అందాజుగా వేసుకుంటూ పోవడమే. ఫీల్డ్ ప్రిపరేషన్ అంటే భూమి సాధన చేయడానికి, సేద్యాలు చేయడానికి ఎంత ఎంత ఖర్చు చేశారు. తర్వాత ఫెర్టిలైజర్ న్యూట్రియంట్కి దానికి ఎంత ఖర్చు చేశారు.
నెక్స్ట్ ఇన్సెక్ట్ అంటే క్రిమి సంహారక మందులకి ఎంత వాడారు. ఇరిగేషన్ ఏమన్నా వర్ష వర్షాధారం అయితే ఇరిగేషన్ ఖర్చు పెట్టాం. మామూలు తోట దానికైతే ఇరిగేషన్ కరెంట్ బిల్ కావచ్చు, వాటర్ వేసుకున్న దానికి. లేబర్ కాస్ట్ అంటే కూలీలకు ఎంత ఖర్చు అయింది, అదర్ కాస్ట్ ఇది కాకుండా ఇంకా ఏమన్నా ఏమన్నా ఖర్చు ఉంటే చేస్తాం. ఈ విధంగా ఇవన్నీ కూడా ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేసిన తర్వాత సేవ్ అని కొడతాం. సేవ్ అని కొడితే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత బాగా చూడండి, ఇక్కడ బ్యాక్ కొడతాం. బ్యాక్ కొడితే ఇలా ఈ చుక్కలు తిరగడం అయిపోయిన తర్వాత ఇక్కడ పేరు వచ్చింది కదా, క్రాప్ బేస్డ్ అగ్రికల్చర్ అని. వెయిట్, ఇక్కడ బ్యాక్ వస్తున్నాము. ఇక్కడ మనకు గ్రూప్ గ్రీన్లో టిక్ వచ్చినప్పుడు సెండ్ ఫర్ అప్రూవల్ ఆప్షన్ వస్తుంది. కొద్దిగా టెక్నికల్ ఎర్రర్స్ కూడా ఉన్నాయి, కొద్దిగా ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే పోతాయి. దయచేసి ఇప్పుడు టిక్ వచ్చింది కదా, ఇక్కడ దాని మీద క్లిక్ చేసి ఇక్కడ గ్రీన్ టిక్ వచ్చింది కదా, ఇక్కడ సెండ్ ఫర్ గ్రీన్ టిక్ వచ్చిన వెంటనే ఇక్కడ సెండ్ ఫర్ అప్రూవల్. ఈ విధంగా అజీవిక చేయాలి. మీరు ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు చేయండి. మీకు వీడియో నచ్చితే మిగతా వీడియోలు కూడా పంపిండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.